Welcome to Y7 news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈ రోజు దిశ పేపర్లో అయితే ఒక కథనం ప్రచురించారు. ఆ 400 ఎకరాలు హెచ్సియువి కావని చెప్పేసి ఒక వార్తా కథనం అయితే ప్రచురించారు. వర్సిటీకి సంబంధించి ఇంచు భూమి ప్రభుత్వం లాక్కోలేదని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో తెలిపారు. అన్యాక్రాంతమైన రాష్ట్ర సంపదను కొట్లాడి సాధించాం. ఈ అంశాన్ని గాలికి వదిలేసిన గత సర్కారు మరో రకంగా ఆ భూములను చేజిక్కించుకునేందుకు కుట్ర చేసిందని చెప్పేసి నిన్న తెలపడం అయితే జరిగింది. రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. వ్యక్తుల కోసం రాష్ట్ర సంపదను తాకట్టు పెట్టలేం. యువతకు ఉద్యోగాలు కల్పించాలన్నదే మా ఆలోచన. మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని చెప్పేసి అయితే ఒక వార్త ప్రచురించమైంది. దీనికి మన IT మంత్రి శ్రీధర్ బాబు కూడా ముమ్మాటికి ఇది ప్రభుత్వ ఆస్తి అని చెప్పడం జరిగింది. అయితే ఈ పూర్తి వివరాలు అయితే ఈ వార్తలో మనం తెలుసుకుందాం. హెచ్సికి సంబంధించి హైదరాబాద్ కంచగచ్చిబౌలి సర్వే నెంబర్ 25లో ఉన్న 400 ఎకరాల భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించింది కాదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే నిన్న స్పష్టం చేసిండు. మీడియాలో వచ్చే కథనాలు అది ప్రజల్లోకి దుష్ప్రచారం వెళ్తున్నాయని చెప్పేసి నిన్న మీడియా సమావేశం నిర్వహించిండు. ఆ భూమికి ఆ 400 ఎకరాలకు సంబంధించిన మొత్తం అది ఈ కథ మొత్తం నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే సీఎం భట్టి విక్రమార్క ఒక ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో అన్యాక్రాంతమైన రాష్ట్ర సంపదను న్యాయస్థానంలో పోరాడి విజయం సాధించి తిరిగి ప్రజల ఆస్తిగా తమ ప్రభుత్వం తీసుకొచ్చిందని అయితే చెప్పడం జరిగింది. అయితే హెచ్సిఈకి సంబంధించిన ఇంచు భూమి సైతం ప్రజాప్రభుత్వం లాక్కోలేదని చెప్పేసి క్లారిటీ ఇచ్చిండు. హైదరాబాద్ లోని సచివాలయంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే మాట్లాడటం జరిగింది. హెచ్సిఈకి సంబంధించిన ఏదైతే కేటాయించిన 534.28 ఎకరాల భూమిని 2024 ఫిబ్రవరి 3న రెవెన్యూ అధికారులకు అప్పగించగా అప్పుడు వారు గోగన్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 36లో 191.36 ఎకరాలు, సర్వే నెంబర్ 37లో 205.20 ఎకరాలను వర్సిటీకి అప్పగించి భూబదలాయింపులు చేసుకున్నారని చెప్పేసి అయితే నిన్న తెలపడం జరిగింది. అప్పటి ప్రభుత్వం సర్వే నెంబర్ 25లో ఉన్న 400 ఎకరాల భూమిని ఎవరైతే బిల్లీరావు ప్రాతినిధ్యం వహించిన ఐఎంజీ ఫ్లోరిడాకు చెందిన ఐఎంజీ భారత్ అనే క్రీడా నిర్వహణ సంస్థ కేటాయించారని వెల్లడించడం జరిగింది. నాటి ప్రభుత్వం ఒప్పందం మేరకు ఆ భూమిలో ఎలాంటి కార్యకలాపాలు చేపట్టకపోవడంతో వైఎస్ఆర్ సీఎం అయిన తర్వాత ప్రజా శ్రేయస్సు కోసం పోట్లాడి అప్పటి మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి ఇచ్చిన 400 ఎకరాలు ఏదైతే ఉందో ఆ 400 ఎకరాల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో ప్రజాశ్రేయస్సు కోసం ఆ 400 ఎకరాల భూమిని ఐఎంజీ భారత్కు కేటాయించడాన్ని రద్దు చేశారని తెలపడం జరిగింది. అప్పటి సీఎం తీసుకున్న నిర్ణయాన్ని ఐఎంజీ భారత్ సవాల్ చేస్తూ హైకోర్టులో ఇది ఫైల్ నెంబర్ వచ్చేసి WP 24781 ద్వారా రిట్ పిటిషన్ దాఖలు చేసిందని వివరించడం అయితే జరిగింది. పిటిషన్ పై నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి న్యాయస్థానంలో వినిపించడం కూడా జరిగింది. తెలంగాణ ఏర్పాటయ్యాక అధికారంలోకి వచ్చిన గత పాలకులు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో తెలంగాణ 2014 నుంచి 2023 ఎండింగ్ వరకు ఆ 400 ఎకరాల భూమి గురించి ఎలాంటి పట్టింపులు ఏం లేవు. అది ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉంది. ఆ అధికారంలోకి వచ్చిన గత పాలకులు ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉన్న ఈ భూమిని పట్టించుకోకపోగా గాలికి వదిలేసిందని చెప్పేసి భట్టి విక్రమార్క అయితే ఆరోపించడం జరిగింది. ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో నుంచి మరో రకంగా వారి చేతుల్లోకి తెచ్చుకునేందుకు గత పాలకులు కుట్ర చేసిందని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం తెలిపిండు. 400 ఎకరాల భూమి రాష్ట్ర సంపద, ప్రజల ఆస్తిగా భావించిన సీఎం రేవంత్ రెడ్డి మంత్రిమండలి కూర్చొని ఆలోచన చేసిన తర్వాత ప్రజలకు సంపద సృష్టించే ఆస్తిగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లయితే నిన్న డిప్యూటీ సీఎం తెలిపిండ్రు. అయితే న్యాయస్థానంలో కొట్లాడి భూమి విషయంలో విజయం సాధించామని చెప్పేసి ఇది ప్రజల గెలుపని తెలిపిండ్రు. ప్రైవేటు వ్యక్తి చేతుల్లో అన్యాక్రాంతమైన వేల కోట్ల విలువైన భూమిని కాపాడి ప్రజలకు ఆస్తిగా ఇచ్చిన ప్రజాప్రభుత్వాన్ని ప్రశంసించాల్సిన ప్రతిపక్షాలు విమర్శించడం విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నిన్న డిప్యూటీ సీఎం తెలిపిండు. అయితే గత పాలకులు మాదిరి ప్రజాప్రభుత్వం స్పందించకుంటే ఆ భూమి ప్రైవేట్ వ్యక్తి చేతుల్లోనే అన్యాక్రాంతం అయ్యేదని వివరించిండు. ప్రజాప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని కొన్ని రాజకీయ పార్టీలు వారి మీడియా సంస్థల ద్వారా, సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తున్నాయని, వీటిని ప్రజలు అర్థం చేసుకుని తిప్పికొట్టాలని కూడా విజ్ఞప్తి చేసిండు. కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం రాష్ట్ర సంపదను తాకట్ట పెట్టబోమని చెప్పేసి కూడా నిన్న స్పష్టం చేసిండు. అయితే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన అని చెప్పేసి కూడా నిన్న డిప్యూటీ సీఎం ప్రకటించిండు. లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న తాపత్రయంతో రెవెన్యూ శాఖ నుంచి టీజీఐఐసికి అప్పగించామే తప్ప ఇందులో వ్యక్తిగత స్వార్థం లేదని చెప్పేసి డిప్యూటీ సీఎం నిన్న అయితే తెలపడం జరిగింది. నాటి కాంగ్రెస్ సీఎం నేడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీలో ఫేజ్ 1, ఫేజ్ 2 పునాదులు వేయడం వల్లనే హైదరాబాద్ గ్లోబల్ సిటీగా మారిందని చెప్పేసి తెలిపిండు. దీనివల్ల అనేక IT సంస్థలు నగరానికి వచ్చి కంపెనీలు పెట్టడం ద్వారా లక్షల మంది యువతకు ఉద్యోగాలు దొరికాయని, దానివల్లే హైదరాబాద్ మహానగరం అభివృద్ధి చెందిందని, ఇదే తరహాలో ఇప్పుడు ఈ 400 ఎకరాల్లో కూడా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టేసి కంపెనీలు, IT కంపెనీలు తీసుకొచ్చేసి ఆ యువతకి లక్షలలో ఉద్యోగాలు కల్పించాలి ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలిపింది. అది ఆ 400 ఎకరాలు ఏదైతే ఉందో అది హెచ్యుసికి సంబంధించిన భూమి కాదు. ఆ భూమి ప్రభుత్వ భూమి. అప్పటి చంద్రబాబు నాయుడు ఒక ప్రైవేటు వ్యక్తికి దారదత్తం చేసిండు. 2004లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పటి నుంచి పోరాటం చేస్తూ మళ్ళీ ఈ టైంలో రేవంత్ రెడ్డి టైంలో ఆ భూమిని ప్రభుత్వం సాధించడం చేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతిపక్షాలు ఇంకా ఎవరైతే ఉన్నారో దుష్ప్రచారం మానుకొని రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం తెలపడం అయితే జరిగింది.